పాత గుడిసెలో అమ్మకోడి, చిన్న కోడిపిల్ల ఇద్దరే ఉండేవారు. అమ్మ ఆరోగ్యం బాగాలేదు. నడవడమే కష్టంగా ఉండేది. పిల్లాడైనా కోడిపిల్లే ఇంటి పెద్దయ్యింది. మార్నింగ్ నుంచి నైట్ వరకు పనులే. అమ్మకు మందులు తెప్పించటం, ఇంటి పనులు చెయ్యటం, తాను చెయ్యలేనివన్నీ కోడిపిల్లే చేసేది. ఇంత పని చేసి స్కూలుకి పరిగెట్టుకుంటూ వెళ్ళేది. కాని అలసటతో కళ్ళెదురుగా నిద్రే కనిపించేది. టీచర్ క్లాస్ చెబుతుంటే కోడిపిల్ల తలవంచి నిద్రపోయింది. ఇది చూసిన టీచర్ కోపంతో, ఏం పాపం చదువుకోలేని పిల్లవి, బయటకు పోమన్నారు. కోడిపిల్ల భయంతో, బాధతో బయటికి నడిచిపోయింది. చిన్నగుండె భరించలేదు. నేను తప్పు చేశానా అని కోడిపిల్ల నిశ్శబ్దంగా ఏడ్చింది. అదే సమయంలో టీచర్ బయటకు వచ్చినప్పుడు కోడిపిల్ల అమ్మ అడ్డంగా కూర్చుని దగ్గుతో బాధపడుతూ కనిపించింది. చిన్నపిల్ల తన అమ్మకు నీళ్లు, మందులు ఇస్తూ పరుగులు తీస్తోంది. చిన్న చిన్న పనులు చేస్తూ డబ్బు సంపాదించి అమ్మ కోసం ఖర్చు చేసేది. ఆ దృశ్యం చూసి టీచర్ గుండె కదిలింది. తన తప్పు గ్రహించాడు. కోడిపిల్ల వద్దకు వచ్చి, బిడ్డా, నీ బాధ నాకు తెలియలేదు, మన్నించు. ఇకనుంచి నీకు నేనే అండా అని చెవిలో చెప్పాడు. అలా ఒక చిన్న కోడిపిల్ల గుండెదడను టీచర్ అర్థం చేసుకున్నాడు. ప్రతి పిల్ల వెనుక ఒక కథ ఉంటుంది, మనకు కనిపించనిది. ఈ వీడియో నచ్చితే కమెంట్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.